హాయ్ అండి, welcome to Vijaya Rama kitchen. ఎప్పుడూ చేసే గోరు చిక్కుడుకాయ ఫ్రై కాకుండా ఇలా కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసి ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా వేయించండి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించండి. తర్వాత సన్నగా కట్ చేసిన రెండు టమాటా ముక్కలు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ టమాటాలు బాగా మగ్గి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి. టమాటాలు ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి ఇవన్నీ కూడా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారం వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలిసిపోయేలా కలుపుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపడినన్ని వాటర్ వేసి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూడు విజిల్స్ రానివ్వండి. గోరు చిక్కుడుకాయలు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు కుక్కర్లోని గాలంతా పోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడైనా గోరు చిక్కుడుకాయలతో కర్రీ చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.